మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సీనియర్ నటి, సహజ నటి Jayasudha వయస్సు ప్రస్తుతం అరవై ఐదు సంవత్సరాలు అనే సంగతి తెలిసిందే. వయస్సుకు తగిన పాత్రల్లో నటిస్తున్న Jayasudha వచ్చిన ప్రతి ఆఫర్ను సద్వినియోగం చేసుకుంటూ ప్రశంసలు అందుకుంటున్నారు. Jayasudha పారితోషికం కూడా పరిమితంగా ఉంది. Jayasudha మూడో పెళ్లి గురించి సోషల్ మీడియా వేదికగా వేర్వేరు సందర్భాల్లో వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ కామెంట్లు Jayasudha దృష్టికి కూడా వచ్చాయి. తాజాగా Jayasudha మూడో పెళ్లి గురించి మాట్లాడుతూ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. మూడో పెళ్లి వార్తల గురించి తాను రియాక్ట్ కావాలని అనుకోవడం లేదని Jayasudha అన్నారు. సోషల్ మీడియాలో తన మూడో పెళ్లి గురించి వేర్వేరు వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయని ఆమె చెప్పుకొచ్చారు. మూడో పెళ్లికి సంబంధించిన వార్తలతో పోల్చి చూస్తే ఆ వార్తల కింద వస్తున్న కామెంట్లే మరీ దారుణంగా ఉన్నాయని Jayasudha తెలిపారు. ఇంట్లో సరిగ్గా పెరగని వాళ్లు అలాంటి కామెంట్లు చేస్తారని నేను ఫీలవుతానని ఆమె వెల్లడించారు. పెళ్లి గురించి వైరల్ అవుతున్న వార్తల్లో నిజం లేదని, ఇండిపెండెంట్ గా జీవనం సాగించడానికి నేను ఆసక్తి చూపుతానని Jayasudha క్లారిటీ ఇచ్చారు. కరోనా సమయంలో టెన్షన్ పడటం వల్ల వెయిట్ లాస్ అయ్యానని ఆమె అన్నారు. పాయింట్ తొమ్మిది సున్నా రోజుల సమయంలో పదహారు కిలోల బరువు తగ్గానని Jayasudha పేర్కొన్నారు. హెయిర్ డై వేసుకోకుండా ఫోటో దిగగా ఆ ఫోటో వైరల్ అయిందని, ఆ సమయంలో ఏదో ఆరోగ్య సమస్యతో నేను బాధ పడుతున్నానని ప్రచారం చేశారని ఆమె తెలిపారు. వ్యూస్, డబ్బుల కోసం ఇష్టానుసారం వార్తలు ప్రచురించారని Jayasudha వెల్లడించారు. Jayasudha క్లారిటీతో ఇకనైనా ఈ వార్తలు ఆగుతాయేమో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.